Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు ఒక గత నెల రోజుల నుంచి కూడా రేషన్ కార్డ్ సర్వర్ అయితే ఓపెన్ అయింది కదండి. చాలా మంది కొత్త రేషన్ కార్డ్ గురించి అప్లై చేశారు, అలాగే స్ప్లిట్ ఆప్షన్ గురించి, అలాగే ఆధార్ కార్డు తప్పుగా జోడించిన ఎడల దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి, డిలీట్ ఆప్షన్, ఎవరైనా చనిపోతే, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళకి కొత్త రేషన్ కార్డ్స్ గురించి, అలాగే స్ప్లిట్ ఆప్షన్ గురించి, వీటన్నిటి గురించి కూడా చాలా మంది అప్లై చేస్తున్నారు కదండి. అలా అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ ఐడితో పాటు టీ నెంబర్ కూడా ఇచ్చారన్నమాట. సో మరి జూన్ నెల నుంచి మనకి కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయని మన ప్రభుత్వం అయితే చెప్తుంది కదండి. సో మరి ఈ కొత్త రేషన్ కార్డులు ఎవరెవరికి ఇష్యూ అయ్యాయి, అలాగే చాలా మంది పాత కార్డులు తీసేసి కొత్త కార్డులు కూడా ఇస్తామని చెప్తున్నారు అనమాట. అంటే పాత కార్డుల ప్లేస్లో కొత్త రేషన్ కార్డులో క్యూఆర్ కోడ్ ఇస్తామని చెప్తున్నారు కదండి. సో మరి ఇదంతా కూడా జూన్ పన్నెండు నుంచి జరుగుతుందని చెప్పారు. అయితే చాలా మందికి అసలు వాళ్ళు పెట్టిన రేషన్ కార్డులకి ఆ వాళ్ళు పెట్టిన కొత్త రేషన్ కార్డులు వచ్చాయా రాలేదా, అలాగే స్ప్లిట్ అయ్యిందా లేదా, అలాగే డిలీట్ అయిందా లేదా, అలాగే కరెక్షన్ అయిందా లేదా లేదా అలాగే యాడింగ్ అయ్యారా లేదా పిల్లలు, ఇలాగా చాలా మంది అయితే కనుక అసలు అంటే అయ్యిందా లేదా అని ఎదురు చూస్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళందరూ కూడా మీ టీ నెంబర్తోని, మీ అప్లికేషన్ ఐడితోని, మీ మొబైల్లో మీరే మీ రేషన్ కార్డుకి ఏ ఆప్షన్ అయితే మీరు పెట్టారో అది సక్సెస్ అయిందా లేదా మీరు చూసుకోవచ్చు అన్నమాట అండి. అది ఎలా చూసుకోవాలో నేను ఇప్పుడైతే కనుక మీకు చేసి చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. మీరు కూడా అలాగే ఒకసారి ట్రై చేయండి మీ దగ్గర ఉన్న టీ నెంబర్తో. అలాగే పాత రేషన్ కార్డ్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఒకసారి మీ రేషన్ కార్డ్ నెంబర్ని కానీ మీ ఆధార్ కార్డ్ నెంబర్ని కానీ టైప్ చేసినట్లయితే అక్కడ మీ రేషన్ కార్డు ఎలా ఉందో, మీ స్థితి అంటే రేషన్ కార్డు స్థితి ఎలా ఉందో కూడా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. సో మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. మాలాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేయండి, మేము ఇంకా వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మరి ఇప్పుడైతే కనుక మనం ఎలాగ అసలు ఓపెన్ చేయాలి, మీ అప్లికేషన్ నెంబర్ ఎంతవరకు ప్రాసెస్ అయింది, పెండింగ్లో ఉందా, సక్సెస్ అయిందా లేదా, మీకు రేషన్ కార్డు వచ్చేసిందా, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందామండి. అలాగే ఈ రేషన్ కార్డు వచ్చేస్తే కనుక మనం అంటే ఇప్పుడు స్కూల్స్ పర్పస్ కానీ ఇంకా దేనికైనా సరే మీకు అవసరమైతే కనుక దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అది కూడా నేనైతే కనుక ఇప్పుడు మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అన్నమాట అండి.
మీ మొబైల్ ఓపెన్ చేసి ఏపీఈపీడిఎస్ అని టైప్ చేయండి గూగుల్లో, ఏపీఈపీడిఎస్ మాట. ఇందులో ఏంటంటే మనకి first option A P dot G O V dot in అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డాష్ బోర్డ్ అని చూడండి, అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రేషన్ కార్డుకి సంబంధించిన అన్ని ఆప్షన్స్ కూడా అక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో అక్కడ మనకి అలాగే ఇవి చూడండి, ఇవన్నీ కూడా రేషన్ డిపోస్ గురించి, వీటి గురించి, స్కీమ్స్ గురించి ఇవన్నీ అన్నమాట. అలా కొంచెం డౌన్ అయిపోతే ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది, న్యూ అని ఉన్నది. న్యూ అని అంటే ఇవన్నీ కొత్తగా మనకి యాడ్ చేసినాయి అన్నమాట అండి. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీ అప్లికేషన్ ఐడి అన్నది ఇవ్వాల్సి ఉంటుందండి. టోకెన్ నెంబర్ ఇవ్వండి, లేదా మీకు అప్లై చేసిన తర్వాత రిసిప్ట్ వస్తుంది కదండి, ఆ రిసిప్ట్ మీరు న్యూ, యాడింగ్, కరెక్షను అలాగే స్ప్లిట్టింగ్, డిలీట్ వీటన్నిటి గురించి కూడా ఇందులో చెక్ చేసుకోవచ్చు. అది కొట్టి అక్కడ క్యాప్చర్ కొట్టగానే మీకు డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది అన్నమాట అండి. సో ఇది లాస్ట్ మంత్ ఎవరైనా సరే సచివాలయాల్లో కానీ వాట్సాప్ ఈ గవర్నెన్స్లో కానీ ఎవరైనా చెక్ చేసుకోవాలంటే దీని ద్వారా చెక్ చేసుకోవచ్చు. Search ration card or rice card, మీరు రేషన్ కార్డ్ కానీ రైస్ కార్డ్ కానీ నెంబర్ కొట్టినట్టయితే మీ కేవైసీ సిచ్యువేషన్ ఎలాగుంది, మీ రైస్ కార్డు ఉన్నదా, అసలు ఏదైనా ప్రాబ్లం ఉందా, పెండింగ్లో ఉన్నదా, ఇవన్నీ కూడా మనకు అక్కడ చూపిస్తూ ఉంటుంది అన్నమాట అండి. సో మీరు ఏదైనా సరే ఇందులో చెక్ చేసుకోవచ్చు అన్నమాట అండి. సో అలాగే నెక్స్ట్ ఏంటంటే మీ రేషన్ కార్డు నెంబర్ కానీ లేకపోతే రైస్ కార్డ్ నెంబర్ కూడా మీరు టైప్ చేసుకొని కొట్టవచ్చు, రెండు ఒకటే మాట అండి. ఇప్పుడు మనకి కొత్త రైస్ కార్డ్స్ వస్తున్నాయి కదా, వాటి నెంబర్స్ కూడా ఇందులో తెలిసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అందుకే ఒక్కసారి టైప్ చేసి చూడండి, ఏది వస్తుందో మీకు తెలుస్తుంది. అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది, లేకపోతే కనుక పెండింగ్ అని చూపిస్తుంది అన్నమాట అండి. అలా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే రైస్ కార్డ్ సెర్చ్ కానీ ఇవన్నిటిని మీరు చూసుకోవచ్చు అన్నమాట. రైస్ కార్డు ఎలా ఉంది ఏంటో, మీరు ఏమైనా కంప్లైంట్ పెట్టినట్లయితే ఆ కంప్లైంట్ ఎలా ఉంది, అసలు అంటే కంప్లైంట్ పరిస్థితి ఏంటి స్పందనలోనే, అది కూడా మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఇది ఈ అప్లికేషన్స్.
అయితే ఈ సర్వర్ ఎప్పుడు కూడా చాలా బిజీగా ఉంటుందండి. ఎందుకంటే అందరూ కూడా దీనిలోని చేస్తారు కనుక ఇది సర్వర్ బిజీగా ఉంటుంది. అలాగే నీ సర్వర్ పని చేయట్లేదు అని అనుకోకండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి, అవుతూనే ఉంటుంది. రాత్రుల టైంలో కానీ తెల్లవారుజామున కానీ ఏదో ఒక టైంలో మీ చేతిలో మొబైల్ ఉన్నప్పుడు మీరు ట్రై చేయడానికి తప్పేముందండి. ఈ సర్వర్ అయ్యేంత వరకు కూడా మీరు ట్రై చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మీ వాళ్ళకి ఇది సెండ్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లోని కానీ లేకపోతే స్టేటస్లోని కానీ. మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దామండి. మాలాంటి వాళ్ళకి కాస్త సపోర్ట్ చేయండి.